Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ నేను చేయబోయే రెసిపీ భలేగా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. అంత మంచి రుచిగల స్వీట్ చేయబోతున్నానండి. రవ్వతో అదేవిధంగా శనగపిండి కాంబినేషన్లో ఈ స్వీట్ చేస్తున్నానండి. మీరందరూ ఖచ్చితంగా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు ఎలా ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తరువాత ఇందులో రవ్వ 1 కప్పు యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా మనం ఏ కప్పుతో అయితే యాడ్ చేసుకుంటామో అదే కప్పుతో మనం శనగపిండి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వని నేతిలో చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములోనే పెట్టుకోవాలండి. రవ్వ అనేది ఏమాత్రం మాడకుండా చూసుకోవాలండి. అప్పుడే మనకి ఈ బర్ఫీ అనేది కరెక్ట్గా వస్తుందండి. టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడండి, చక్కగా ఈ విధంగా వేపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మనకి నెయ్యి కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనం ఇప్పుడు శనగపిండి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు శనగపిండి కూడా దోరగా వేయించుకోవాలండి. అడుగు మాడకుండా ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుందండి. మనం స్వీట్ చేసేటప్పుడు కాస్త ఓపికతో ఉన్నామంటే స్వీట్ అనేది చక్కగా వస్తుందండి. శనగపిండి అనేది కాస్త ఏదైనా ఉండలుగా అనిపిస్తే మనం గరిటెతో కాస్త అలా నలుపుకుంటూ చక్కగా దోరగా వేయించుకోవాలండి. చూడండి, చక్కగా మంచి సువాసనతో ఉంటుందండి. మనకి వేగిందంటే మనకి తెలిసిపోతుంది. ఇలా కలుపుతూ వేపుకున్న ఈ మిశ్రమాన్ని మరో బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని ఈ కడాయిలో 1 కప్పు చక్కెర తీసుకోవాలండి. చక్కెర అనేది మనం ఏ కప్పుతో అయితే శనగపిండి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలండి. మనం షుగర్ కాస్త ఎక్కువగా తినగలము అనుకుంటే మరి కాస్త యాడ్ చేసుకున్నా ఏం కాదండి. కొలత ప్రకారం అయితే 1 కప్పు అయితే సరిపోతుంది. 1 కప్పు చక్కెర తీసుకున్నాం కాబట్టి 2.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం షుగర్ అనేది కరిగిపోయే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ సిరప్ తయారు చేసుకోవాలండి. సిరప్ అనేది మరీ ఎక్కువగా మనకి పాకమేమీ రాని అవసరం లేదండి. కాస్త జిగురుగా వస్తే సరిపోతుందండి. ఇలా కాస్త జిగురుగా వచ్చే వరకు సిరప్ని ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న మిశ్రమంలో ఈ సిరప్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్లో మనం ఆపామంటే కలపటం కాన అడుగు బాగా మాడిపోతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా చూసుకుని. ఫ్లేమ్ ఖచ్చితంగా సిమ్ములో పెట్టుకోవాలండి.
మనకి ఈ మిశ్రమం బాగా దగ్గర పడే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే మనకి మిశ్రమం దగ్గర పడుతుందండి. చక్కగా ఇలా మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇదే ప్రాసెస్లో మనకి బాగా దగ్గర పడే వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మనం చేసుకున్న మిశ్రమం మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కగా మొత్తం తీసి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారించుకోవాలి. ఈక్వల్గా ఇలా చేసుకొని దీనిపైన పిస్తా, కాస్త గుమ్మడి గింజలు యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మీకు ఇవి లేవు అనుకుంటే మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. బాదం పప్పు అయినా లేదా జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసి ఇది పూర్తిగా కూల్ అయిన తరువాత కట్ చేసుకుంటే చక్కగా పీసెస్ బాగా వస్తాయండి. మనకి షేప్ అనేది ఏ షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా మీరందరూ ట్రై చేసి మీ ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నానండి. మన వీడియో చూసేవాళ్ళు తప్పకుండా చివరి వరకు వీడియోని చూడండి. అదేవిధంగా రెసిపీ నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా చక్కగా కట్ చేసుకుని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనకి చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా తొందరగా అయిపోయే స్వీట్ అండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. టేస్ట్ అయితే తగ్గేదే లేదండి, భలేగా ఉంటుందండి ఈ బర్ఫీ అయితే. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.